హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో మీ వెబ్ పేజ్లో టూ మెనీ Ads ఉంటే వాటిని ఎలా హైడ్ చేయాలి అనేది చూపిస్తాను.
ఓపెన్ SafariBrowser, వెబ్సైట్లోకి వెళ్ళండి. తర్వాత ఇక్కడ బాటంలో త్రీ డాట్స్ ఉన్నాయి కదా, అక్కడ క్లిక్ ఇచ్చి HideDistractions సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు ఏ యాడ్ని అయితే హైడ్ చేయాలో ఆ యాడ్ మీద టచ్ ఇచ్చారంటే హైడ్ వస్తుంది. ఆ హైడ్ మీద క్లిక్ ఇచ్చారంటే ఆ యాడ్ అనేది కంప్లీట్గా వానిష్ అయిపోతుంది ఆ స్క్రీన్ నుంచి. చూసారంటే ఇప్పుడు నేను ఎయిర్టెల్ యాడ్ని సెలెక్ట్ చేశాను, హైడ్ కొట్టాను, వెళ్ళిపోయింది. ఆ హైడ్ కొట్టంగానే కింద టిక్ మార్క్ ఇచ్చారంటే అది సేవ్ అయిపోతుంది. సో నెక్స్ట్ టైం మీరు ఈ పేజ్ని ఓపెన్ చేశారంటే ఆ యాడ్ ఈ పేజ్లో కనిపించదు. సో అట్టగా కంప్లీట్ పేజ్లో ఏ అయితే Ads మిమ్మల్ని డిస్ట్రాక్ట్ చేస్తున్నాయో అవి అవాయిడ్ చేయొచ్చు.
హైడ్ చేసిన యాడ్స్ని మళ్ళీ చూడాలనుకుంటే మళ్ళీ ఆప్షన్స్ మీద క్లిక్ ఇచ్చి షో హిడెన్ ఐటమ్స్ అని కొట్టి మళ్ళీ షో ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారంటే మళ్ళీ Ads అన్నీ రివర్ట్ అయిపోతాయి.
Thanks for watching this video. Please like, share, subscribe.